ఏ పార్టీ అయినా ఒప్పుకోను, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు వస్తే ఒప్పుకోను. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, సివిల్ సప్లైస్ మంత్రి మీ మనిషి, ఎంక్వైరీ చేయించండి. మీరు ఇటువంటి ఒప్పుకోరు, మా చంద్రబాబు అసలు ఒప్పుకోడు. ఎంక్వైరీ చేయించండి. ఆ పందికొక్కు ఎవరు, ఆ స్మగ్లర్ ఎవరు, ఆ దొంగ ఎవరు తేల్చండి, ప్రజల ముందు పెట్టండి. అందరికీ తెలుసండి, ఏ స్టోర్ని ఏలుతో కొట్టినా, ఏ స్టోర్ ముందు స్తంభాన్ని కొట్టినా క్షణాల్లో ఆ పేరు బయటకు వస్తుంది. ఎప్పుడు లేని చరిత్రలో, ఏ ప్రభుత్వం లేని చరిత్రలో అన్ని జిల్లాల్లో ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం రింగ్ చేసి ప్రజా పంపిణీ వ్యవస్థని సర్వనాశనం చేసి పేద ప్రజలు పొట్టగొట్టి డబ్బు సంపాదించేటటువంటి పందికొక్కుల పేరు బయట పెట్టాలా? మాటకొస్తే బేస్తవారిపాలెం ప్రకాశం జిల్లాలో rice mill, Vasavi rice mill వాళ్ళ బిల్లులు ఉన్నాయి. నెల్లూరులో ఒక రైస్ మిల్ బిల్లులు ఉన్నాయి. కొడవలూరులో ఒక రైస్ మిల్ బిల్లు ఉంది. అంటే ఈ మూడు బిల్లులేనా ఉండేది? అంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఇవేనా? తిరుపతి నాకు తెలియదండి ఏ రైస్ మిల్లో. ఈ రెండు జిల్లాల్లో మూడేనా ఇచ్చేది సర్టిఫికేట్లు? ఇంకా లేవా, ఇంకా లేవా అని అడుగుతున్నా. పత్రికలు రాస్తున్నాయి, ఛానల్స్ రాస్తున్నాయి. జవాబేది? మీ ప్రశ్నకి ఆన్సర్ ఏది? ఎవడి దొంగ, ఎవడి స్మగ్లర్, వాడి మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టరని అడుగుతున్నా. ఒక రౌడీని పట్టుకుంటే పీడీ యాక్ట్ పెడతా ఉంటున్నారు. ఆ రౌడీ వల్ల ఆ ప్రాంతంలో కొంతమందికి నష్టం. కానీ ఈ బియ్యం స్మగ్లర్ వల్ల, ఈ బియ్యం దొంగ వల్ల, ఈ బియ్యం దోపిడీదారు వల్ల లక్షలాది మంది పేద ప్రజలకి కడుపు కొట్టినట్టు అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి మొన్నెక్కడో రంగనాథపేటలో ఏ గంజాయి కొట్టి ఇద్దరు చచ్చిపోతే సీఎం సస్పెండ్ చేశారు. నేను కాదంటంలే. మరి వందలాది టన్నులు మూడు రాష్ట్రాల నుంచి మద్రాసుకు వెళ్తుంటే ఒక్క సివిల్ సప్లై అధికారిని సస్పెండ్ చేశారా? ఒక్క విజిలెన్స్ అధికారిని సస్పెండ్ చేశారా? అసలైన దొంగను బయట పెట్టారా? ఎందుకు మీకంత భయం? ఎందుకు మీకంత భయం?